ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియో ద్వారా ధనుసు రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకుందాం. వీరి యొక్క జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి అంశాలు ఏమిటి, అదేవిధంగా రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం అక్టోబర్ ఒకటవ తేదీ బుధవారం యొక్క జాతక ఫలితాలు అనేవి ఈ యొక్క రాశి వారికి ఏ విధంగా ఉండబోతున్నాయి, రేపటి రోజున మీ యొక్క జాతక ఫలితాల ప్రకారం జరగబోయేటువంటి అంశాలు ఇవే. ఉదయం పది గంటలలోపు మూడు పెద్ద శుభవార్తలను అయితే మీరు వినబోతున్నారు. ఒక భయంకరమైనటువంటి నిజాన్ని కూడా ఒక ఫోన్ కాల్ ద్వారా మీరు రిసీవ్ చేసుకోబోతున్నారు. మరి ఆ యొక్క రహస్యం ఏమిటి, దీనివల్ల ఎటువంటి పరిణామాలు అనేవి మీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి, అదేవిధంగా రేపటి రోజున ఎటువంటి ప్రతికూల అనుకూల అంశాలు అనేవి మీకు రాబోతున్నాయి, ఆ యొక్క ప్రతికూలత అంశాలను అనుకూలంగా మార్చుకోవడానికి ఏ దేవతారాధన మేలు చేసింది, ఇటువంటి పూర్తి అంశాలన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా వివరంగా తెలుసుకుందామండి. కాబట్టి మా వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము ఏం చెబుతున్నామనేది మీకు పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మా వీడియో మీకు నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. ప్రతి ఒక్కరి జీవితంలో సమస్యలు అనేవి సర్వసాధారణం కదండి. సమస్యలతో బాధపడుతూ ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెందినటువంటి వారు అయితే చాలామంది ఉండుంటారు కదా. అటువంటి వారి అందరికీ కూడా శ్రీ షిరిడి సాయిబాబా వారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడండి. గురువు గారు సుబ్రహ్మణ్యం రాజు గారు మీకు ఎటువంటి సమస్యలకైనా కానీ దానికి తగినటువంటి పరిష్కార మార్గాన్ని పూజల రూపంలో కానీ పరిహార రూపంలో కానీ మీకు తెలియపరుస్తారండి. అది కూడా మనం కాంటాక్ట్ ద్వారానే గురువు గారిని సంప్రదించవచ్చండి. గురువు గారి కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి eight six three nine four nine four nine five eight. చాలా నమ్మకమైనటువంటి గురువు గారండి. గురువుగారు చెప్పింది చెప్పినట్లుగా జరుగుతుంది. మీకు ముక్కు కవలికలు, ఫోటో, చేయి, గోత్రం, వయసు ఆధారితంగానే గురువుగారు అయితే మీకున్నటువంటి సమస్యలకు మంచి మార్గాన్ని అయితే ఖచ్చితంగా తెలపగలుగుతారు. అది ఏ సమస్య అయినా కావచ్చు. గుప్త ఎటువంటి అంటే ఒక మంచి మార్గాన్ని చూపి మీకున్నటువంటి సమస్యల నుండి చిక్కులమైన ఖచ్చితంగా ఒక బయటపడేటువంటి మంచి మార్గాన్ని అతి చేరువలోనే మీకు తెలియపరుస్తారు. చాలా నమ్మకమైనటువంటి గురువుగారు, ఒక్కసారి సంప్రదించి చూడండి. ఇక ముఖ్యంగా వివరాల్లోకి వస్తే కనుక ధనుసు రాశి అనేది రాశి చక్రంలోని తొమ్మిదవ రాశి. మూలా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వషాఢ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరషాఢ నక్షత్రం ఒకటవ పాదంలో జన్మించినటువంటి వారు ఈ యొక్క ధనుసు రాశి పరిధిలోకి వస్తారు. ఈ యొక్క ధనుసు రాశి వారికి అధిపతి గురువు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని గనక మనం గమనించినట్లయితే ఈ యొక్క రాశి వారు దృఢ సంకల్పంతో కార్యాచరణ శక్తిని కలిగి ఉంటారు. అనుకున్నది సాధించే వరకు పట్టు విడవనటువంటి మనస్తత్వం కలవారే వీరు ఉంటారు. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్షతను, కార్యదక్షతను కలిగి ఉంటారు. అదేవిధంగా మనం గమనించినట్లయితే వీరిలో మంచి లక్షణాలు బోలెడున్నాయని చెప్పుకోవాలి అండి. వీరికి ఎంత కోపం అయితే ఉంటుందో అంతకన్నా ప్రేమ అనేది ఉంటుంది. వీరు చాలా అందంగా ఉంటారు. అందమైనటువంటి మనసును కలిగి ఉంటారు. అందరితో ప్రేమగా మాట్లాడుతారు. అబద్ధాలు అసలు మాట్లాడరు అనే చెప్పాలి. ఏది ఏమైనా సరే ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడుతారు. దాని వలన వీరికి శత్రువులు అనేటువంటి వారు అధికంగా ఉంటారు. కొంతమంది వీరి నుండి దూరమైపోతారు. ఇప్పటి వరకు ఎన్నో కష్టాలు బాధలు పడ్డారు. జీవితంలో ఎన్నో కోల్పోయారు. అయినా వీరికి మంచి జీవితము అనేది ఉంటుంది. ఈ యొక్క రాశివారు అంటే శని యొక్క భగవాన్ యొక్క అనుగ్రహం వల్ల వీరికి అంతా కూడా అనుకూలంగా మారిపోబోతున్నాయి. దానివల్ల ఎంతో అదృష్టము అనేది వీరికి కలగబోతుంది. ఏ పని చేసినా కూడా మంచి లాభాలను గట్టించుకోగలుగుతారు. ఎటువంటి ఆటంకాలు అనేవి జరగవు. డబ్బు పరంగా బాగా కలిసి రాబోతుందండి. ఇంట్లో సంపాదన అనేది పెరుగుతుంది. ఇక అదేవిధంగా వీరి యొక్క జీవితంలో ఊహించినటువంటి కష్టాల నుండి విముక్తి అనేది లభిస్తుంది. మంచి శుభవార్తలు వింటారు. ఆగిపోయినటువంటి పనులు అన్నీ కూడా సకాలంలో పూర్తి చేసుకోగలుగుతారు. ఇంట్లో సంపదలు పెరుగుతాయి. అప్పుల బాధల నుండి విముక్తి అనేది లభిస్తుంది. ఆదాయము అనేది అధికంగా పెరుగుతుంది. మీకు పట్టినటువంటి దరిద్రము మొత్తము కూడా పోతుంది. మీ జీవితంలో కొన్ని మార్పులు అయితే జరగనున్నాయండి. వీరికి జాలి గుణము అనేది అధికంగా ఉంటుంది అనే చెప్పాలండి. ప్రతి ఒక్కరికి సహాయాన్ని అనేది అందిస్తూ ఉంటారు. అదేవిధంగా వీరికి సమస్య వచ్చినా కూడా వీరు తోడుగా ఉంటారు. నా అనుకున్నటువంటి వారి కోసం ఏదైనా చేస్తారు. వీరు అంటే ఎవరిని కూడా మోసము అనేది చేయరు. కానీ వీరినే కొంతమంది మోసం చేస్తూ ఉంటారు. దానివల్ల ఎన్నో ఇబ్బందులు పడతారు. అయినా వీరికి మంచి భవిష్యత్తు అనేది ఉండబోతుందండి. రేపటి రోజున కాలము అనేది కలిసి రాబోతుంది. ఇప్పటి వరకు పడినటువంటి కష్టాలు బాధలు అన్నీ కూడా దూరమైపోబోతున్నాయి. ఏ పని చేసినా ఊహించినటువంటి ధనలాభాలు అయితే కలగబోతున్నాయి. మీకు ఉన్నటువంటి అప్పులు అన్నీ కూడా తొలగిపోతాయి. అనుకున్నటువంటి పనులు అన్నీ కూడా సకాలంలో జరగనున్నాయి. ఆర్థిక పరంగా బాగా కలిసి రాబోతుంది. మీకు మనశ్శాంతి అనేది లభిస్తుంది. ఇప్పటి నుంచి మంచి రోజులు అనేవి మీకు కలగబోతున్నాయి. ఇక అదేవిధంగా మనం గమనించినట్లయితే వీరు కష్టానికి తగినటువంటి ప్రతిఫలాన్ని అయితే ఖచ్చితంగా పొందుకోగలుగుతారు. అదృష్టము అనేది వీరిని వరిస్తుంది. రేపటి రోజున ఒక స్త్రీ వల్ల మీకు బాగా కలిసి రాబోతుందండి. ఏ పని చేసినా అందులో విజయాన్ని అయితే సాధించగలుగుతారు. ఎటువంటి ఆటంకాలు అనేవి జరగవు. మీ జీవితంలో ఉన్నటువంటి ఇబ్బందులు అన్నీ కూడా మీ నుండి దూరం కాబోతున్నాయి. ఇక అదేవిధంగా కాలము అనేది అంతా మీకు అనుకూలంగా ఉంటుంది. జీవితము అనేది కొంతగా ఉండబోతుంది. మీరు అనుకున్నట్టుగా మీ యొక్క జీవితము అనేది ఉంటుంది. ఆ యొక్క స్త్రీ ఎవరో తెలిస్తే మీరు అయితే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. విద్యార్థులకు మంచి జీవితము అనేది ఉండబోతుంది. ఇక మంచి స్థాయికి అయితే మీరు చేరుకుంటారు. వ్యాపారస్తుల విషయానికి వస్తే మంచి లాభాలను గట్టించుకోగలిగిపోతున్నారండి. ఎటువంటి ఇబ్బందులు అనేవి జరగవు. ఇక ఉద్యోగస్తుల విషయానికి వచ్చి మంచి ప్రమోషన్లు అందేటువంటి అవసరాలు అయితే ఖచ్చితంగా కనబరుస్తున్నాయి. జీతాలు పెరుగుతాయి. ఏదైనా కానీ ఉద్యోగం కోసం ఎదురుచూస్తున్నారో వారికి మంచిగా త్వరలోనే మంచి ఉద్యోగము అనేది లభించబోతుంది. ఇక వీరికి తెలివితేటలు, ధైర్యము అనేవి అధికంగా ఉంటాయి అనే చెప్పాలండి. ఏ పని చేసినా తెలివితో చేస్తారు. తొందరపడేటువంటి ఎటువంటి నిర్ణయాలు అనేవి వీరు తీసుకోరు. బాగా ఆలోచించిన తర్వాతే నిర్ణయాలు అనేవి తీసుకుంటారు.
జీవితంలో ఎన్నో సమస్యలను ఎదుర్కొంటూ ఉన్నారు. వీరికి కుటుంబం యొక్క బరువు బాధ్యతలు అనేవి అత్యధికంగా ఉంటాయి. దానికోసం చాలా కష్టపడతారు. అయినా వీరికి రేపటి రోజున ఒక స్త్రీ వల్ల ఎంతో అదృష్టము అనేది వరించబోతుంది. ఆ యొక్క స్త్రీ ఎవరో తెలిస్తే సాక్షాత్తు ఆ యొక్క దుర్గామాతేనండి. రేపటి రోజున ఆమె యొక్క అనుగ్రహం అనేది మీ యొక్క పైన అధికంగా ఉండబోతుంది. చాలాసార్లు మీ ఇంటికి వచ్చి వెళ్ళిపోయింది. ఇప్పటి వరకు ఎన్నో ప్రమాదాల నుండి మిమ్మల్ని కాపాడింది. కాబట్టి ఈ యొక్క దసరా లోపు అమ్మవారిని మనస్ఫూర్తిగా ఆరాధించినటువంటి వారికి ఖచ్చితంగా శుభం చేసుకుని ఆ యొక్క దుర్గామాత పూజ అనేది ఖచ్చితంగా చేయవలసి ఉంటుంది. లేకపోతే ఆ యొక్క అమ్మవారి గుడికి వెళ్ళి ఒక కొబ్బరికాయను కొట్టి అమ్మవారి యొక్క ఆశీస్సులు అమ్మవారిని దర్శించుకున్నా సరిపోతుందండి. దానివల్ల దుర్గాదేవి యొక్క అనుగ్రహము అనేది మీకు పూర్తిగా లభిస్తుంది. అఖండ ఐశ్వర్యము అనేది లభిస్తుంది. పట్టిందల్లా బంగారమే అవుతుంది. మీరు అనుకున్నటువంటి కోరికలు అన్నీ కూడా నెరవేరుతాయి. ఇంట్లో అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి. మీరు ఎప్పుడూ కూడా చూడనటువంటి డబ్బును అయితే చూస్తారు. ఇంట్లో డబ్బుకు ఎటువంటి లోటు అనేది ఉండదండి. మీ జీవితంలో ఎన్నో అద్భుతాలు అయితే ఖచ్చితంగా మీరు చూడతారు. మంచి శుభవార్తలను అయితే మీరు ఉంటారు. ఇక అనారోగ్య సమస్యల నుండి విముక్తి అనేది లభిస్తుంది. ఆరోగ్యము అంతా కూడా బాగుంటుంది. కుటుంబంలో అందరూ సంతోషంగా ఉంటారు. కాబట్టి ఇంత మంచి అవకాశాన్ని అయితే అసలు వదులుకోకండి. ఇక మీ జీవితంలో ఎటువంటి ఆపద వచ్చినా కానీ ఒక్కసారి ఆ యొక్క తల్లిని తలుచుకొని అన్నీ కూడా తొలగిపోతాయండి. అమ్మవారి యొక్క మనసు చాలా సున్నితమైనది కదండి. అమ్మవారిని నమ్ముకున్నటువంటి వారికి ఎటువంటి కష్టాలు బాధలు అనేవి ఉండవు. కాబట్టి రేపటి రోజున ఎటువంటి ఆవేశపూరితమైనటువంటి పనులు అయితే చేయకండి. ఆ యొక్క ఆవేశాన్ని కొంచెం తగ్గించుకోండి. దానివల్ల మీకు ఎటువంటి నష్టం జరిగేటువంటి అవకాశం ఉండదు కదండి. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. అలాగే రేపటి రోజున డబ్బు పరంగా కొంచెం జాగ్రత్తగా ఉండండి. అవసరమైనటువంటి ఖర్చులను అధికంగా చేయకండి. రేపటి రోజున ఈ యొక్క రాశి వారికి మాట మీద నమ్మకము అనేది అధికంగా ఉంటుంది. ఎవరైతే మాట ఇస్తే దాన్ని నిలబెట్టుకుంటారు. వీరిని నమ్మినటువంటి వారి కోసం ఏదైనా చేస్తారు. వీరికి ఏ ఆపద వచ్చినా కూడా వారు తోడుగా ఉంటారు. వీరు పట్టుదల అనేది అధికంగా ఉంటుంది. ఏదైనా చేయాలి అనుకుంటే దాన్ని పూర్తి చేసేదాకా అసలు వదిలిపెట్టరు. వీరు ఏది చెయ్యాలి అనిపిస్తే అదే చేసుకుంటూ పోతారు. ఒకరు చెప్పింది అసలు చేయరు. జీవితంలో ఏదైనా సాధించాలి అనేటువంటి గొప్ప సంకల్పము అనేది వీరికి ఉంటుంది. దానికోసం ఎన్నో ప్రయత్నాలు చేస్తారు. ఇక అదేవిధంగా మంచి సంతానము అనేది కలుగుతుందండి వీరికి. ఇక ఎవరైతే పెళ్లి కోసం ఎదురు చూసేటువంటి వ్యక్తులు ఉన్నారో త్వరలోనే పెళ్లి జరిగేటువంటి అంశాలు కూడా అధికంగా కనిపిస్తున్నాయి. ఈ శుభవార్తలు అయితే మీరు ఖచ్చితంగా మీకు నెరవేరుతాయి. ఇక అదేవిధంగా చిన్న చిన్న ప్రయాణాలు చేసేటువంటి వారికి రేపటి రోజున కొంచెం తగినటువంటి జాగ్రత్త అయితే ఖచ్చితంగా అవసరం. కాబట్టి మీరు తగినటువంటి జాగ్రత్తలను మీ యొక్క పాటించవలసి ఉంటుంది. ఇక అదేవిధంగా మీకు ఏవైనా కొత్త అవకాశాలు వస్తే వాటిని అయితే అస్సలు వదులుకోకండి. దానివల్ల లాభాలు కలిగేటువంటి అంశాలు కూడా అధికంగా కనిపిస్తున్నాయి. మీకు ఎంతో అదృష్టమైనటువంటి రోజు అనే చెప్పాలి. ఇక మీకు వీలైతే రేపటి రోజున పేదవారికి ఆహారము అనేది దానం చేయండి. దానివల్ల ఎంతో పుణ్య ఫలితము అనేది లభిస్తుంది. సర్వ దేవతల యొక్క అనుగ్రహము అనేది మీకు కలుగుతుంది. మీ జీవితంలో ఉన్నటువంటి దోషాలు అన్నీ కూడా తొలగిపోతాయి. మీకు తగిలేటువంటి అడ్డంకులు అన్నీ కూడా దూరమైపోతాయి. ఆగిపోయినటువంటి డబ్బు అంతా కూడా మీకు తిరిగి వస్తుంది. మీ జీవితంలో ఎటువంటి డబ్బుకు లోటు అనేది ఉండదు. రాబోయే రోజుల్లో ధన లాభాలు అయితే కలగనున్నాయి. కాబట్టి ఇంత మంచి అవకాశాన్ని అసలు వదులుకోకండి.
ఇక బయట వారితో కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఎవరితో కూడా గొడవలు పడకండి. దానివల్ల మీకే నష్టం జరిగేటువంటి అవకాశాలు కూడా అధికంగా కనిపిస్తున్నాయి. అలాగే మీకు సంపాదన విషయాన్ని అసలు ఎవరికీ కూడా చెప్పకండి. అలాగే దానివల్ల మీ పైన కుళ్ళు కుతంత్రాలు అనేవి అధికంగా పెంచుకుంటారు. మీరు మంచిగా బ్రతికితే అసలు ఓర్వలేనటువంటి వారు అయితే చాలామంది ఉన్నారు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఇక ముఖ్యంగా చెప్పాలి అంటే రేపటి రోజున are and yes అనేటువంటి అక్షరాలు పేరున్నటువంటి వారితో కొంచెం జాగ్రత్తగా ఉండండి. వీరి వల్ల మీ యొక్క జీవితంలో కొన్ని ఇబ్బందులు కలిగేటువంటి అంశాలు కూడా అధికంగా కనిపిస్తున్నాయి. మీకు వచ్చేటువంటి అదృష్టము అనేది రాకుండా పోతుంది. కాబట్టి వీరితో జాగ్రత్తగా ఉండండి. ఇక మీరు ఏవైనా కొత్త పనులు మొదలు పెట్టుకోవాలి అనుకుంటే సోమవారము లేదంటే శనివారము మొదలు పెట్టుకోండి. దానివల్ల మంచి లాభాలు అయితే కలిగించుకోగలుగుతారు. ఎటువంటి ఆటంకాలు అనేవి జరగవండి. ఇక ఈ రెండు రోజుల్లో నీలం రంగు బట్టలను అయితే అస్సలు వేసుకోకండి. ఒకవేళ వేసుకోవాలి అనుకుంటే వేరే రోజుల్లో వేసుకోండి. దానివల్ల ఎటువంటి సమస్యలు అనేవి రావు. ఆకుపచ్చ, ఎరుపు, పసుపు, వైట్, గులాబీ ఇవి మీకు కలిసి వచ్చేటువంటి అదృష్టపు రంగులు. ఒకటి, మూడు, ఐదు ఇవి మీకు కలిసి వచ్చేటువంటి అదృష్టపు సంఖ్యలు. సో చూసారు కదండి, ఈ యొక్క ధనుసు రాశి వారికి రేపు రోజు శుభ అశుభ పరిణామాలు అనేవి మీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి. ఏ దేవతారాధన మీకు మేలు చేస్తుంది, ఎటువంటి పరిహారాలను మీరు పాటించాలి, ఎటువంటి విషయాలు మీరు జాగ్రత్తగా ఉండవలసి ఉంటుంది, ఇటువంటి పూర్తి అంశాలన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా మీకు వివరంగా అర్థమయ్యాయి అని అనుకుంటున్నాము. సో మా వీడియో మీకు నచ్చితే ప్లీజ్ ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ కనుక ఎవరైనా కొత్తగా చూస్తున్నటువంటి వారు ఉంటే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. Thank you for watching.